దక్షిణ తెలంగాణ సాగునీటి రంగంలో మరో కీలక అడుగు ముందు పడింది. షీర్ జోన్ కూలిపోవడంతో ఆగిపోయిన SLBC టన్నెల్ పనులు మళ్లీ ప్రారంభం కానున్నాయి. దాదాపు ఇరవై నాలుగు ఏళ్ల నిరీక్షణ సీఎం రేవంత్ రెడ్డి కొత్త ఊపునిచ్చారు. నాగర్ కర్నూలు జిల్లా మన్నేవారిపల్లి వద్ద టన్నెల్ అవుట్లెట్ ప్రాంతాన్ని సీఎం, మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి స్వయంగా పరిశీలించారు. SLBC టన్నెల్ అవుట్ పై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ నుండి అందిస్తారు.
లోని సాగునీటి ప్రాజెక్టులో నాగార్జున సాగర్ తర్వాత అతి ముఖ్యమైన బహుళార్థ సాధక ప్రాజెక్టు SLBC టన్నెల్. అయితే SLBC టన్నెల్ గత ఫిబ్రవరిలో జరిగినటువంటి ప్రమాదంలో ఎనిమిది మంది చిక్కుకుపోయిన ఘటన తర్వాత గత ఆరు నెలల నుంచి కూడా SLBC టన్నెల్ పనులు ఇక పెండింగ్లో ఉన్నాయి. ఇక తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి ఇక లైడార్ సర్వే కావచ్చు, అదేవిధంగా త్రీ డి జియో ఫిజికల్ సర్వేకి సంబంధించి కూడా ఇటు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తాజాగా SLBC టన్నెల్ అవుట్లెట్ వద్ద మన్నవారిపల్లి వద్ద ఇక ఎన్ఆర్జీఐ సహకారంతో కూడా ముఖ్యంగా పనులు చేపట్టేందుకు కావాల్సినటువంటి సర్వేనైతే ప్రారంభించారు. ప్రత్యేక హెలికాప్టర్కు ఏర్పాటు చేసినటువంటి geo magnetic and physical lidar సిస్టమ్స్ని గత వారం రోజుల నుంచి కూడా SLBC టన్నెల్ ఉన్నటువంటి నలభై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఉన్న షీర్ జోన్ ప్రాంతాలు, అదేవిధంగా భూమి పొరల్లో ఉన్నటువంటి భూస్వరూపాలని కూడా అంచనా వేస్తూ సర్వే అయితే కొనసాగుతుంది. రేపటితో ముగియనున్నటువంటి ఈ సర్వే తర్వాత సర్వే రిపోర్టుని మళ్ళీ ఇరిగేషన్ శాఖకు అప్పచెప్పడంతో తిరిగి ఆయా ప్రాంతాల్లో పెండింగ్లో ఉన్నటువంటి ఆ భూభాగాన్ని ఇంకా బ్లాస్టింగ్ పద్ధతిలో కొనసాగించేందుకు కూడా ఓవైపుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించిందని చెప్పొచ్చు. మొత్తం SLBC టన్నెల్కి సంబంధించి నలభై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి టన్నెల్ ఇన్లెట్ వైపు నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఇక ఇన్లెట్ వైపు నుంచి తవ్వుకుంటూ వచ్చారు. అక్కడ షీర్ జోన్ కా లూజ్ సాయిల్ కారణంగా కూడా గత ఫిబ్రవరిలో కూలినటువంటి టన్నెల్లో ఎనిమిది మంది సజీవ సమాధి అయ్యారు. అయితే అప్పటి నుంచి పనులు నిలిచిపోయిన కారణంగా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తూ కేంద్రం ఉన్నటువంటి మిలిటరీ విభాగంలో ఎన్ఆర్జీఐ సహకారంతో కూడా ఇటు మ్యాగ్నెటిక్ జియోఫిజికల్ సర్వేకి అయితే ఇటు ముందుకు సాగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక సర్వే చివరి దశలో ఉన్న నేపథ్యంలోనే మరొక వారం రోజుల్లో సర్వేకి సంబంధించిన రిపోర్ట్ అంతా రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయనున్నారు. ఇక అక్కడి నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి టన్నెల్ మొత్తం కూడా ఏ విధంగా ఏ పద్ధతుల్లో కూడా మొత్తం దాని టన్నెల్ తవ్వేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలనే అంశంపై అయితే పూర్తి ఎన్జీఆర్ఐ సహకారంతో శాస్త్రవేత్తలు నిపుణుల సహకారంతో ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు నల్గొండ జిల్లాను నాలుగు లక్షల ఎకరాలు సస్యశ్యామలం చేసే దిశగా ముప్పై టీఎంసీల నీటిని గ్రావిటీ ద్వారా తరలించేందుకు రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ప్రారంభించినటువంటి ఈ ప్రాజెక్టుకు మొత్తం ప్రారంభ దశల నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. రెండు వేల ఒకటిలో ఇక ఈ ప్రాజెక్టుకు ముసాయిదా విడుదల చేసినటువంటి నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా నత్తనడకన సాగుతున్నటువంటి పనుల నేపథ్యంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ల పాటు రెండు మూడు వందల కోట్ల నిధులు మాత్రమే ఎస్ఎల్బీసీ కేటాయించడంతో పనులు మాత్రం కొంతమేర మాత్రమే సాగి నిలిచిపోయాయి. ప్రస్తుతం మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ఎస్ఎం ఎస్ఎల్బీసీ పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చే దృఢ సంకల్పంతో ముందుకైతే సాగుతోంది. ఇటు అవుట్లెట్ వైపు నుంచి ఇరవై కిలోమీటర్ల పరిధిలో, అంటే అచ్చంపేట సమీపం దాటిన తర్వాత ఇటు మన్నెవారిపల్లి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం ఇక భూగర్భంలో నుంచి టన్నెల్ని అయితే కొనసాగిస్తూ ముందుకు సాగారు. ఓవైపుకు టన్నెల్లో ఉన్నటువంటి టీబీఎం మిషన్ బేరింగ్ పోవడంతో ఇటు అవుట్లెట్ వైపు నుంచి పనులు నిలిచిపోయాయి. ఇన్లెట్ వైపు నుంచి దోమలపల్లి నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత భూమిలో ఉన్నటువంటి నీటి ఊటలు షీర్ జోన్ కారణంగా కూడా టన్నెల్ కూలిపోవడంతో ఎనిమిది మంది సజీవ సమాధి అయ్యి అక్కడి నుంచి పనులు జరిపేందుకు అవకాశం లేకపోవడంతో ఆరు నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక పనుల్ని పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. తాజాగా మళ్ళీ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేందుకు, ప్రాజెక్టును పూర్తి చేసేందుకు కంకణం అయితే కట్టారని చెప్పొచ్చు. ప్రస్తుతం తాజాగా జరుగుతున్నటువంటి హైటెక్ సర్వే ప్రత్యేక హెలికాప్టర్కు జియో మ్యాగ్నెటిక్ పరికరాలను బిగించడమే కాకుండా లైడార్ సిస్టమ్ ద్వారా అక్కడ ఉన్నటువంటి భూమి పొరల్లో ఉన్నటువంటి భూ స్వభావాన్ని అంచనా వేసే కార్యక్రమం అయితే కొనసాగుతుంది. అది మొత్తంగా టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ నల్లమల అడవి కావడంతో పర్యావరణ అనుమతులు వచ్చే అనుమతి లేకపోవడంతో కూడా జీవావరణానికి పర్యావరణానికి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నల్గొండ జిల్లాలో నాలుగు లక్షల ఎకరాలకు గ్రావిటీ ద్వారా, అంటే కరెంటు బిల్లు అవసరం లేకుండా ఐదు వందల కోట్ల కరెంటు బిల్లు ప్రతి సంవత్సరానికి మిగులుతుందని అంచనా వేస్తూ కూడా ప్రభుత్వం అయితే దీన్ని గ్రావిటీ ద్వారా నాలుగు లక్షల ఎకరాలకు, అదేవిధంగా నల్లమల అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మూడు వందల గ్రామాలకు, ఫ్లోరోసిస్ ప్రాంతాల్లో ఉన్న నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఫ్లోరోసిస్ గ్రామాలైనటువంటి మునుగోడు, అదేవిధంగా నల్గొండ జిల్లాలో మరికొన్ని నియోజకవర్గాల పరిధిలో కూడా దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకు రెండు వేల ఇరవై డిసెంబర్ని డెడ్ లైన్ పెడుతూ కూడా మూడు విడతలుగా పనులు చేసేందుకు వైపుకు అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం SLBC టన్నెల్ కనుక అనుకున్న సమయానికి పూర్తయితే ఎన్నో సవాళ్లను అధిగమిస్తూ ముందుకు సాగితే కనుక నల్గొండ జిల్లా మరొక వైపుకు నాగార్జున సాగర్ ఎడమ కాలువ పరిధిలోకి రానటువంటి భూభాగం అంతా మరో నాలుగు లక్షల ఎకరాలు కూడా సస్యశ్యామమయ్యే అవకాశం ఉంది. దీంతో ఇక ప్రభుత్వం దీనిపై పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసే దిశగా ఇటు కంకణ బద్దులై ముందుకు సాగుతుండడంతో కూడా ఈ ప్రాంత ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది SLBC టన్నెల్ వద్ద ఉన్నటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుత వెంకటరెడ్డి, Mega nine TV, Nalgonda జిల్లా.